Welcome to APTODayNews. Alluri జిల్లా పిసిరి మామిడిలో అంగన్వాడీ ఆయా పోస్టుపై విచారణ. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం పిసిరి మామిడి అంగన్వాడీ ఆయా పోస్టు నియామకంలో అవకతవకలు జరిగాయని అంగన్వాడీ పోస్టుకు అప్లై చేసుకున్న వంతల అప్పలమ్మ పాడేరు గ్రీవెన్స్ లో కలెక్టర్కు చేసిన ఫిర్యాదు మేరకు గురువారం పిసిరి మామిడి గ్రామస్తుల సమక్షంలో జిల్లా అధికారి ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సూర్యలక్ష్మి ఆదేశాల మేరకు జీకే వీధి సిడిపిఓఏ లక్ష్మీదేవి విచారణ అధికారిగా జరిగిన విషయం క్లుప్తంగా వివరించి గ్రామస్తులకు తెలియపరిచామని చెప్పారు. అయితే ఏకగ్రీవంగా గ్రామస్తుల అంగన్వాడీ ఆయాగా వంతల అప్పలమ్మను నియమించాలని కోరుకుంటున్నామని విచారణ అధికారి బృందానికి వినతి పత్రం అందజేశారు. పిసిరి మామిడి గ్రామస్తులు సమక్షంలో జరిగిన విచారణపై నివేదిక తయారు చేసి జిల్లా అధికారులకు పంపిస్తామని విచారణ అధికారి ఏ లక్ష్మీదేవి తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ జీవి రమణ, సూపర్వైజర్స్, గ్రామస్తులు పాల్గొన్నారు.
తీవ్రమైనదిగా పరిగణిస్తున్నాము. కాబట్టి పాంగిపేతురు కుటుంబం అన్ని విధాల కాంతం మీదనే ఆధారపడి ఉండిన మూలంగా వారిని ఆదుకున్న బాధ్యత ఐసిడిఎస్ వారికి ఉందని తెలుపుతున్నాము. వీరిలో కాకుండా వేరే వారికి అవకాశం కల్పించిన సో గ్రామ ప్రజల తీర్మానముకు వ్యతిరేకమని భావించి తదుపరి చర్య కోసం ఉన్నత స్థాయి వారికి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. కాబట్టి గ్రామస్తుల అభ్యర్థన మేరకు అధికారుల వారు అప్పలమ్మకు ఐసిడిఎస్ ఆయాగా నియమించగలరని కోరుచున్నాము. ఇట్లు గ్రామ
తర్వాత ఈ లెటర్ మార్చేసామంటారు.
మళ్ళీ మార్చి మా దగ్గర ఉంది.
లేదమ్మా, ఇంకేం తేడా చేయదు.
గ్రామస్తుల అంగీకారంతోనే ఇస్తున్నట్లు మీరు చెప్పాలి.
ఏమ్మా, అందరూ ఏకగ్రీవంగా అంగీకరిస్తున్నారు. మీరు అదే పట్టు కూర్చుని ఎలిజిబుల్ పెట్టారు.
అదే పట్టుకోకూడదు, అది రీజన్ మీరు గడప లోపల కాదు, అదే రీజన్.
ఒక నిమిషం, కాల్ లెటర్ ఇవ్వడం జరిగింది.
మీరు ఎందుకు రిజెక్ట్ చేశారు?
ఇంటర్వ్యూకి హాజరైందా లేదా?
ఎందుకు రిజెక్ట్?
అమ్మ
నాకు అనవసరం మేడం గారు, రిజెక్ట్ కౌన్సిలింగ్ అయింది నాకు అనవసరం. కౌన్సిలింగ్ కన్నా ముందు జరిగిందా చెప్పండి. కౌన్సిలింగ్ కన్నా ముందు జరిగిందో కౌన్సిలింగ్ మీరు తప్పు చేశారు మేడం గారు.
నా డ్యూటీ నేను చేశాను అంతవరకే. నా డ్యూటీలో తప్పుంటే నేను ప్రాబ్లం ఫేస్ చేస్తాను.
హలో, నేను ఒక విషయం చెప్తాను, మీరు తప్పు చేశారు.
నా డ్యూటీ నేను చేశాను. మీ డ్యూటీ మీరు చేయండి.
ఎందుకంటే కౌన్సిలింగ్ ఏం జరిగిందో మాకు అనవసరం, కౌన్సిలింగ్ ఏం జరిగిందో మాకు అనవసరం, మాకు తెలియదు.
నా డ్యూటీ నేను చేశాను.
దాని ముందు ఏం జరిగిందో అది చెప్పండి. మీరు తప్పు చేశారు కనుక దాని ముందు కౌన్సిలింగ్కి మీరు గడప లోపల వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో మీకు నా రిజల్ట్ చెప్పింది, దాని ముందు ఏం జరిగిందో చెప్పండి అంతే. పెద్దలాగా మీరే గ్రహించండి. కౌన్సిలింగ్కి గడప లోపల వెళ్ళిన తర్వాత రిజల్ట్ మాకు వద్దు, ముందు ఏం జరిగిందో అది కావాలి అంతే. దానికి సమాధానం చెప్పండి.
నా పేరు లక్ష్మీదేవి, జీకేవీధి సిడిపోని. మనకి చింతపల్లి మండలంలో మొన్న రీసెంట్గా జరిగిన అంగన్వాడీ కార్యకర్త ఆయా నియామక పోస్టులందు మనకి దానికి సంబంధించి మీకోసం అర్జీ రావడం జరిగింది 9వ తేదీ పాడేరు మీకోసం నందు. దీని నిమిత్తం ప్రాజెక్ట్ డైరెక్టర్ వారు పాడేరు వారు సిడిపో జీకే వీధిని విచారణ అధికారిగా నియమించడం జరిగింది. విచారణలో భాగంగా నిన్నటి రోజున చింతపల్లి మండలంలో పిసిరిమామిడి గ్రామానికి ఎంక్వైరీకి వెళ్ళడం జరిగింది. కానీ మనకి మీకోసం అర్జీ ఇచ్చిన అర్జీదారైన అప్పలమ్మ అందుబాటులో లేరు. అందువల్ల గ్రామ పెద్దలందరికీ నిన్నటి రోజున తెలియపరచడమైంది. ఈ రోజు ఆమె అందుబాటులోకి రావాల్సిందిగా తెలియజేయడమైంది. ఈ రోజున పిసిరిమామిడి గ్రామంలో అప్పలమ్మ గారు అందుబాటులో ఉన్నందున ఈ రోజు విచారణకు వెళ్ళడం జరిగింది. గ్రామస్తులందరి సమక్షంలోనూ మన అర్జీదారైన అప్పలమ్మ, హస్బెండ్ పేతురు కూడా అందరూ హాజరైనారు. విచారణలో మేము వాళ్ళు ఇచ్చినటువంటి అర్జీని పరిష్కరించాము. ఏమంటే వాళ్ళు పెట్టింది మనకి సర్టిఫికేట్లు పరిశీలించకుండానే వాళ్ళని రిజెక్ట్ చేశారని చెప్పి వాళ్ళు అర్జీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి మొత్తం జరిగిందంతా కూడా వివరించి చెప్పడం అయింది. అక్కడ మనకి పిసిరిమామిడి ఇద్దరు అంగన్వాడీ ఆయా పోస్ట్కి ఇద్దరు వ్యక్తులు అప్లై చేసుకున్నారు. ఇద్దరు కూడా ధృవీకరణ పత్రాలు అవన్నీ వెరిఫై చేసి వాళ్ళని ఎలిజిబుల్గా నిర్ధారించి సిడిపో గారు కాల్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. ఇద్దరు అభ్యర్థులు మనకి 30వ తేదీ జరిగిన ఇంటర్వ్యూలో హాజరయ్యారు. ఇద్దరిలో కూడా ఎవరైతే వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగుందో వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేస్తారు. వాళ్ళకి మాత్రమే మనం అక్కడ నియమించడం జరిగింది. అక్కడ కుమారి అనే ఆమెను మనం నియమించడం జరిగింది. కాకపోతే ఈ రోజు మన విచారణలు ఏమంటే గ్రామస్తులందరూ కూడా వాళ్ళు ఏమైతే కోరుకుంటున్నారో దాన్ని మనకు వాళ్ళు రాసి ఇవ్వడం జరిగింది. ఈ సమగ్ర విచారణ మొత్తం కూడా మేము పీడీ గారికి సమర్పిస్తాము నివేదికను.